The Apollo University, University of Leicester, 35 lakhs fees for 3-year BTech CSE UK.
లేపండ్రా,
వంశీ జిందాబాద్, వంశీ జిందాబాద్, వంశీ జిందాబాద్.
దించండ్రా. ఎంత గొప్ప పని చేసావు boss. Once upon a time నేను కూడా నీలాగే ప్రేమించాను. ఆ ఆడది నన్ను ఎర్రి పప్పలా తిప్పించుకొని తిప్పించుకొని వదిలేసింది.
ఫ్లాష్ బ్యాకా?
అలాంటిది ఫ్లాష్ బ్యాక్లో నా పేరు వేటూరి సుందర రామ్మూర్తి.
ఆ పేరు మీకు సూట్ అవ్వలేదే.
నీ పేరేం పేరు?
అరవింద్.
ఏమాత్రమైన సూట్ అయిందా? మూసుకొని చెప్పే ఫ్లాష్ బ్యాక్ విను. ఆ రోజు అరే ఏంటిది, కొత్త బండి ప్రాబ్లం రాకూడదే. ఓవర్ఫ్లో అయిందా?
ఎక్స్క్యూజ్ మీ, టైం ఎంతండి?
12.
నేను 12 ఏళ్లకే పైట వేసుకున్నాను, అందుకే 12 అనగానే పైట జారుతుంది. ఏమీ అనుకోకండి.
పర్లేదు. మీ పేరేం పేరు?
వరలక్ష్మి.
వరలక్ష్మి బయట జారింది. ఆ 1.5 నిమిషంలోనే నా మనసు జారిపోయింది. ఆ బలమైన అందాల్ని చూస్తూ చూస్తూ నా మనసు బలహీన పడిపోయింది. ప్రతిరోజు పార్కులో వాచ్మెన్ కంటే ముందెళ్ళి గేట్లు తెరుచుకొని ఎదురు చెట్ల కిందున్న ఎల్లో బల్ల మీద కూర్చుని ప్రేమించుకునేవాళ్ళం. వర అంటే నాకు ఇష్టం. చూస్తూ ఉండగానే ఆస్తులన్నీ కరిగిపోయాయి. ఆస్తులు కరిగిపోయాయి. వర లావెక్కింది. వర అంటే నాకు ఇష్టం, నేనంటే వరాకిష్టం. అలా ఇద్దరం ప్రేమించుకున్నాం. చివరికి నేను ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది.
సుందర్,
ఏంటి అర్జెంటుగా రమ్మని కబురు పెట్టావు?
పెళ్లి మ్యాటర్ మాట్లాడడానికి.
Thank you, thank you very much.
నా పెళ్లికి నువ్వు తప్పకుండా రావాలి.
చివరిగా నా పెళ్ళికి నేను రాకుండా ఎలా ఉంటా?
నేను మాట్లాడేది నా పెళ్లి గురించి. రండి. నేను పెళ్లి చేసుకోబోయేది ఇతన్ని. పేరు బేస్బాబు.
హాయ్.
ఈ ఉంగరాలు నగలు అవన్నీ
అవన్నీ మీరిచ్చిన గిఫ్ట్లే. వస్తాను ఫ్రెండ్, పదండి.
బాయ్.
ఈ నలుపు నచ్చలేదని ఓ ఎరుపుతో వెళ్ళిపోయింది. ఆ రోజు నుంచి సుందర్రామూర్తి పిస్తాగా మారాడు. ఎంతో మంది అమ్మాయిలు అబ్బాయిల్ని ప్రేమగా వెంట తిప్పుకొని చివరికి ఫ్రెండ్షిప్ అని వెళ్ళిపోతున్నారు. ఈ అన్యాయానికి న్యాయం జరగాలి. చెప్పు, ఏం చేయమంటావు?
నువ్వేం చేయకుండా ఉంటేనే బెటర్.
ఏ
జడ్జిమెంట్ మాకు ఫేవర్గా వస్తుంది అనుకుంటున్నాం.
ఓ
ఆ మల్లేష్ గాడు ఈ ప్లేస్కే వస్తాడు. ఇక్కడి నుంచే మనం యుద్ధం మొదలు పెట్టాలి.
ఏంటది?
సమరశంఖం పూరిస్తా అన్నారు కదా గురుగారు, అందుకే శంఖం తెచ్చా.
శంఖం ఊదటం అంటే రౌడీల్ని కొడతానని, బోరుదుకుంటూ తిరుగుతానని కాదు.
సారీ గురుగారు.
ఇంకెప్పుడు ఇలా చిన్నపిల్లల బిహేవ్ చేయకు.
గురుగారు, మల్లేష్ గారు వస్తున్నాడు.
వేటాడే పులికి లేడి పిల్లి వస్తుందని చెప్పక్కర్లేదు, తెలిసిపోద్ది.
గురుగారు, రౌడీని చూస్తుంటే ఒక్కొక్కడు గౌడు గేదెల్లాగా ఉన్నారు, మరి మీరు ఒక్కళ్ళే మేనేజ్ చేయగలుగుతారా?
చూసావుగా, ఈ బాటిల్ ప్లేస్లో మల్లేష్ గారి గొంతుంటే ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకో.
ఊహించుకోవడానికే చాలా భయంగా ఉంది గురుగారు.
కూర్చో కూర్చో, సిట్ డౌన్.
ఏయ్ రేయ్, మీరేంట్రా మీకు సపరేట్ చెప్పాలా? చాల్ నికాల్. ఏయ్ నికాల్. ఏరా ఏరియా కొత్త, చాల్ నికాల్.
రేయ్, వెళ్ళిపోవటానికి కాదురా నేను వచ్చింది, నిన్ను హాస్పిటల్కి పంపించడానికి.
ఏయ్ నేను కొడితే హాస్పిటల్ కాదు తమ్మి, డైరెక్ట్ కబ్రస్థాన్కే వెళ్తావు.
నేనొక్కసారి డిసైడ్ అయితే సైడ్ అయ్యే ప్రసక్తే లేదురా.
గురుగారు, ఏదో సౌండ్ వస్తుంది కదా.
భయపడకు, నేనే పళ్ళు కొరికా.
ఓహో,
ఏందిరా చేయి బిగిస్తున్నావు? ఎవడిపై కొట్టింది?
నువ్వు కొట్టావేంట్రా?
మీరు కొడితే చచ్చిపోతాను భయం వేసింది గురుగారు.
ఓహో,
మీరు కృష్ణుడిలాగా రథం తోలండి, నేను అర్జునుడిలాగా యుద్ధం చేస్తాను. గురుగారు, ఒక మోస్తరుగా కొట్టమంటారా, బీభత్సం కొట్టమంటారా?
ఒక మోస్తరుగా స్టార్ట్ చేసి బీభత్సంగా కొట్టు, నన్ను పిలవద్దు.
ఓకే గురుజీ.